సెప్టెంబర్ రెండు పవన్ కళ్యాణ్ అనే ఓ ఫైటర్ పుట్టినరోజు. మనందరికీ చిరంజీవి తమ్ముడుగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో పరిచయమైన వ్యక్తి ఇవాళ ఆంధ్రప్రదేశ్కు ఉప ముఖ్యమంత్రి. నిజంగా పవన్ కళ్యాణ్ గారి జీవితం చాలామందికి ఇన్స్పిరేషన్. ఇవాళ ఆయన పుట్టినరోజు అని మాట్లాడుకోవడం లేదు. దీనికి ముందు మనం ఎన్నో వీడియోల్లో ఆయన గురించి, ఆయన గొప్పతనం గురించి, ఆయన ప్రజలకు చేసే సేవ గురించి, సమాజానికి ఏదో చేయాలని ఆయన తపన గురించి ఎన్నోసార్లు నేనే ప్రస్తావించాను. ఏదో రోజు ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి అవుతాడు, ఖచ్చితంగా మీరే చూస్తారని చెప్పాను. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, ఇంకొద్ది దూరంలోనే ఉన్నాడు ఆ స్థానానికి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అంటే అంత ఈజీగా కాలేదు. ఆయన పడ్డ కష్టం నిజంగా వేరే వాళ్ళు అవుతే ఈ పాటికి ఎప్పుడో రాజకీయాల నుంచి బయటికి వెళ్ళిపోయేవాడు. కానీ ఆయన ఫైటర్. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే పార్టీ పెట్టిన నుంచి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేంత వరకు దాదాపు దశాబ్ద కాలం పాటు జనసేన పార్టీకి ఒక్క ప్రజాప్రతినిధి కూడా లేడు అసెంబ్లీలో గొంతు వినిపించడానికి. అయినా కూడా ఆ పార్టీ ఆ పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ కూడా నిరాశ చెందకుండా తన పోరాటాన్ని, తను అనుకున్న లక్ష్యాన్ని సాధించుకోవడం కోసం ఎన్నో మాటలు, అవమానాలు, చీదరింపులు. మామూలుగా వేరే వాళ్ళైతే రాజకీయాల నుంచి ఎప్పుడో వెళ్ళిపోయేవారు. కానీ పవన్ కళ్యాణ్ లాంటి మొండోడు, బలమైన గుండె ఉన్నవాడు మాత్రమే ఈ రాజకీయాల్లో నిలబడగలడు.
ఆయన సంకల్పం చాలా గొప్పది కాబట్టే ఎన్ని సునామీలు వచ్చినా తట్టుకొని నిలబడ్డాడు. ఆయన నిజాయితీ ముందు ఎన్నో అసత్య ప్రచారాలు, అవమానాలు నిలబడలేకపోయాయి. దోచుకోవడం, దాచుకోవడం తెలియని వ్యక్తి, ఉన్నది పంచడమే తెలిసిన వ్యక్తి, పదవుల కోసం పాకులాడే అల్పజీవి కాదు. ప్రజల్లో మార్పే ఆయన లక్ష్యం. ఆయన జీవితం ఓటమితోనే మొదలైంది. అయినా వెనుకడుగు వేయలేదు. గెలుపు ఓటములు ఆయన కొత్త కాదు. రాజకీయాల్లో ఆయనను ఆదరించకపోయినా ప్రజలకు ఏదో మంచి చేయాలనే ప్రయత్నం ఆయనది. నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం కొణిదెల పవన్ కళ్యాణ్.
జనసేనాని ఇది రాజకీయాల్లో, ఈ రెండిటి మధ్య చాలా వ్యత్యాసం. మనకు చిరంజీవి తమ్ముడు అయిన కళ్యాణ్ని ఆ రోజు ఈ అబ్బాయే కళ్యాణ్ అని మనందరికీ పరిచయం చేసిన రోజు ఇంకా గుర్తుంది. ఆ తర్వాత కొన్ని సినిమాలతోనే గ్లామర్ ప్రపంచాన్ని ఉర్రూతలూగించిన పేరు, ఒక తరం యువతకు పూనకాలు తెప్పించిన పేరు పవన్ కళ్యాణ్. అయితే ఆయన జీవితం ఫెయిల్యూర్తోనే స్టార్ట్ అయింది. మొదటి సినిమా అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి ఫ్లాప్. చిరు తమ్ముడు ఫెయిల్ అయ్యాడు. అబ్బే కష్టం.
చిరు తమ్ముడికి అంత లేదు, మహా అయితే ఇంకో సినిమా చేస్తాడేమో అని కొందరు, ఇలాంటి వాళ్ళు చాలామంది వచ్చారు పోయారు అని ఇంకొందరు, చిరంజీవి తమ్ముడైతే ఏంటి హీరో అయిపోతాడా అంటూ ఆ రోజుల్లో రకరకాలుగా రివ్యూలు. ఇక ఇంకొందరు మహానుభావులు ఇతను హీరో మెటీరియల్ కాదు, రెండో సినిమా చేయడానికి ప్రొడ్యూసరే లేడు అంటూ రకరకాల మాటలు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఓ వ్యక్తి ముందుకొచ్చాడు. అతని పేరు దాశరథి. ఆ మూవీ గోకులంలో సీత యావరేజ్గా ఆడింది. నటుడుగా పవన్ కళ్యాణ్కు మార్కులు పడ్డాయి. ఆ తర్వాత సుస్వాగతం సూపర్ హిట్. మెల్లగా జనాల్లో క్రేజ్ పెరిగింది. అప్పుడు కూడా ఆ ఏదో లక్కులో తగిలిందిలే అనుకున్న వాళ్ళు ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ తన స్టైల్ మార్చాడు. తొలి ప్రేమతో కొత్త దర్శకుడికి అవకాశం ఇచ్చాడు. తొలి ప్రేమ బ్లాక్ బాస్టర్. పవన్ పర్ఫార్మెన్స్ అదిరిపోయింది. యూత్కి బాగా కనెక్ట్ అయింది. ఇక ఇక్కడి నుండి స్టార్ట్ అయింది పవర్ స్టార్ హవా. యూత్లో ఫుల్ క్రేజ్. ఇక వరుసగా కొత్త దర్శకులకు అవకాశాలు ఇచ్చాడు. అలా తమ్ముడు మూవీ మరో బిగ్ బ్లాక్ బాస్టర్. పవన్తో సినిమాలు చేయడానికి ప్రొడ్యూసర్స్ క్యూ కట్టారు. పెద్ద పెద్ద డైరెక్టర్స్ కూడా అంతే, పవన్తో సినిమా చేయడానికి ఎదురు చూశారు. ఆ తర్వాత పూరి జగన్నాథ్ను డైరెక్టర్గా పరిచయం చేస్తూ బద్రి మూవీ. ఇది ఏ రేంజ్ సక్సెస్ మనందరికీ తెలుసు. అలా యూత్ మొత్తం పవన్ వెంటే. ఇప్పుడు స్టార్ డైరెక్టర్స్ అయిన చాలా మంది రాజమౌళి, హరీష్, సుకుమార్, వివి వినాయక్ లాంటి డైరెక్టర్స్కి పవన్ అంటే పిచ్చి. చిరు తమ్ముడు అయితే ఏంటి, హీరో అయిపోతాడా అంటూ జోకులు పేల్చిన వాళ్ళు జోకర్స్ అయ్యారు. ఇక ఖుషి అప్పటి వరకు పవన్ చేసిన అన్ని సినిమాల్లో బంపర్ హిట్. రెండు వేల ఒకటిలో రిలీజ్ అయిన ఈ మూవీ కలెక్షన్ల సునామీ అని చెప్పొచ్చు. గోకులంలో సీత నుండి ఖుషి వరకు వరుసగా ఆరు సూపర్ హిట్లే. ఓ రకంగా చిరు స్థానానికి ఎసరు పెట్టాడు. కేవలం ఏడు సినిమాలతోనే ఎవరికి రానంత స్టార్డమ్ వచ్చింది. ఆ తర్వాత పవన్ కెరీర్కు పెద్ద దెబ్బ, జానీ అట్టర్ ఫ్లాప్. డిస్ట్రిబ్యూటర్స్ తలలు పట్టుకున్నారు. వాళ్ళను పిలిచి లాస్ ఎంతో సెటిల్ చేశాడు. ఇండస్ట్రీలో ఇదో కొత్త ఆచారం, డిస్ట్రిబ్యూటర్లకు తిరిగి డబ్బులు ఇవ్వడం, మన వల్ల ఒకరు ఇబ్బంది పడద్దు అని తిరిగి డబ్బులు ఇవ్వడం. ఇది పవన్ నిజాయితీ అంటే. ఇక వరుసగా అప్ అండ్ డౌన్స్, మధ్యలో జల్సాతో హిట్ కొట్టిన కొన్ని సినిమాలు ఫ్లాప్. ఇక గబ్బర్ సింగ్ వచ్చే వరకు అంటే రెండు వేల ఒకటి నుండి రెండు వేల పదకొండు వరకు మధ్యలో ఒక జల్సా తప్పితే అన్నీ నిరాశపరిచిన సినిమాలే. పది సంవత్సరాలుగా ఓ హీరోకి సరైన హిట్ లేకపోతే కెరీర్ ప్యాకప్. అలా ఎందరో హీరోలు కనుమరుగైపోయారు. కానీ పవన్ కళ్యాణ్ అలా కాదు. వరుసగా పది ఫ్లాప్లు వచ్చిన పదకొండో సినిమా కూడా అంతే క్రేజ్ ఉంటుంది. That is power star. పవన్తో సినిమాలు తీస్తే లాస్ ఉండదు. ఓ స్టార్ హీరో హిట్ సినిమా కలెక్షన్ల కంటే పవన్ కళ్యాణ్ ఫ్లాప్ సినిమా కలెక్షన్సే ఎక్కువ. కావాలంటే చెక్ చేసుకోండి. ఇక ఆ తర్వాత గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది వరుస హిట్లు. రెండు వేల పద్నాలుగులో పొలిటికల్ ఎంట్రీ, జనసేన స్థాపించి
ఎక్కడ పోటీ పెట్టకుండా బీజేపీ టీడీపీకి మద్దతిచ్చాడు. ఆ టైంలో మోడీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసే అవకాశం ఉన్నా వద్దనుకున్నాడు. తర్వాత కాటమరాయుడు, అజ్ఞాతవాసి ఫ్లాప్స్. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కోసం సినిమాలు పక్కన పెట్టి పూర్తి స్థాయి పాలిటిక్స్ పై ఫోకస్ పెట్టాడు. ఇక పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేయడం స్టార్ట్ చేశారు. మీడియాలో పేటీఎం బ్యాచ్తో పవన్ను వ్యక్తిగతంగా తిట్టించడం మొదలుపెట్టారు. ఇది రోజుల తరబడి జరిగింది. పవన్ను తొక్కాలని ఎంతో ప్రయత్నం అయినా అడుగు వెనక్కి వేయలేదు. పొలిటికల్ జర్నీ స్టార్ట్ చేశాడు. ఎక్కడికి వెళ్ళినా విపరీతంగా జనాలు. మళ్ళీ ప్రజారాజ్యం టైంలో చేసిన పనే ప్రత్యర్థులు ప్రారంభించారు. పవన్ పై ఎన్నో విమర్శలు, మాట్లాడితే ముగ్గురు భార్యలు అని, ప్యాకేజ్ స్టార్ అని, టీడీపీ జనసేన ఒక్కటే అని పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. విచిత్రం ఏంటంటే ఇప్పటి వరకు ఒక్కరు కూడా పవన్ ప్యాకేజ్ తీసుకున్నట్టు నిరూపించలేకపోయారు. పవన్ కూడా బహిరంగంగానే సవాల్ చేశాడు, నిరూపించండి అని. తీసుకుంటే కదా నిరూపించడానికి. మొత్తానికి ఆ విష ప్రచారం జనం కూడా నమ్మేశారు. పవన్ను రెండు చోట్ల ఓడించారు. జనసేనకు ఒక్క సీటు, ఇప్పుడు ఆ ఒక్కడు కూడా జంప్. అయినా చిరునవ్వుతో ఓటమిని పక్కన పెట్టేశాడు. ఆయనకి తెలుసు అభిమానులు అంత తొందరగా మారరు అని, ప్రజలు మొదటి ఎన్నికల్లోనే పట్టం కట్టరని, డబ్బు మద్యం ముందు ఓటమిని చవి చూడాలని, అబాసు పాలు అవ్వాలని, అప్పటి వరకు తోడున్న వాళ్ళు చిన్నబుచ్చుకుంటారని, కుతంత్రాలు చేస్తారని, వ్యక్తిగత జీవితాన్ని లాగుతారని, అభిమానులందరూ ఓట్లు వెయ్యరని అయినా నిష్క్రమించలేదు. ఇప్పటికీ ప్రజలతోనే ఉన్నాడు, ప్రజల మధ్యనే ఉన్నాడు. ఆయన ధైర్యం అనుచరగణం, ఆయన బలం అభిమానులు. నిజానికి బలం కన్నా బలహీనతే అతని అభిమానులు. ఇది పక్కన పెడితే ఆ తర్వాత మరో ప్రచారం జనసేన బీజేపీలో విలీనమని, జనసేన పార్టీ ఆఫీసులు ఎత్తేశారని, అలాగే పార్టీని అలాగే ఫ్యామిలీని నడిపించుకోవడానికి సినిమాలు చేస్తే అది తప్పు అనేలా మరో ప్రచారం. మీలాగా మాకు ఫ్యాక్టరీలు బిజినెస్లు లేవు, మరి మీరు రాజకీయాల్లో ఉండి ఎందుకు వ్యాపారాలు చేస్తున్నారు అని అడిగితే సమాధానం లేదు, ఉండదు. ఓడిన ప్రజల కోసం పోరాటం ఆగలేదు. భవన నిర్మాణ కార్మికుల కోసం సుగాలి ప్రీతి ఇష్యూ, కరోనా కష్ట సమయాల్లో ప్రజలకు బాసటగా కరోనా బాధితుల కోసం ఆక్సిజన్ సిలిండర్లు.
వేల కోట్ల రూపాయలు ఉన్న పిల్లికి బిచ్చం కూడా పెట్టని రాజకీయ నాయకులు ఎంతోమంది ఉన్నారు. కానీ పవన్ కళ్యాణ్ అలా కాదు. తన సొంత కష్టార్జితంతో కోట్ల రూపాయలు దానం చేస్తున్నాడు. మనకు తెలిసినవి కొన్ని, తెలియనివి ఇంకెన్నో. కౌలు రైతుల ఆత్మహత్యలు అతన్ని బాధించాయి. ఆ కుటుంబాలకు అండగా నిలబడేందుకు ప్రతి కుటుంబానికి లక్ష రూపాయల చొప్పున తన సొంత కష్టార్జితాన్ని అందిస్తున్నాడు. సమస్య ఏదైనా పవన్ కళ్యాణ్ టేకప్ చేస్తే అది సక్సెస్ అవుతుందని అందరికీ తెలుసు. అందుకే సమస్యలు పవన్ కళ్యాణ్ను వెతుక్కుంటూ వస్తున్నాయి. మాట్లాడితే పవన్ కళ్యాణ్ రెండు చోట్ల ఓడిపోయాడు అంటారు. నిజమే, ఓడిన వ్యక్తే జనాలకి ఇంత చేస్తా ఉంటే గెలిచిన ఈ గొప్పోళ్ళు ఇంకెంత చేయాలి? కానీ చేయరు.
వాళ్లకు ఆ మంచి మనసు లేదు. అయినా రాజ్యాంగాన్ని రచించిన బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి వారిని ఓడించిన జనాలు మనవాళ్ళు. పవన్ కళ్యాణ్ని ఓడించడంలో వింతేముంది? అయినా ప్రజలు అర్థం చేసుకోవాలి ఎవరు మంచివారు, ఎవరు మనకు అండగా ఉంటారో లేదో అని. ప్రజలకు అర్థం కానన్ని రోజులు పవన్ కళ్యాణే కాదు, ఆ భగవంతుడు దిగచ్చినా కూడా ఈ ప్రజల తలరాత మార్చలేడు. ఇక పవన్ కళ్యాణ్ను ఏదో రకంగా బలహీనపరచాలి. ఒకరు ప్యాకేజీ అంటారు, ఇంకొకరు దత్తపుత్రుడు అంటారు. పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితాన్ని బజార్ కీడ్చాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ నిలబడితే మనం నిలబడలేమనేది వాళ్ళ భయం. అందుకే పవన్ కళ్యాణ్ను ప్రతిరోజు ఏదో రకంగా ఎవరో ఒకరితో తిట్టిస్తూనే ఉంటారు ఈ రాజకీయ పార్టీల నేతలు.
ఇవాళ దేశంలోనే అత్యంత ప్రజాదరణ కలిగిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తి ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా తన ఆఫీస్ ముందు కుర్చీ వేసుకొని సాధారణ ప్రజానికానికి అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలు వింటూ అప్పటికప్పుడు పరిష్కరిస్తున్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అందుకే పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి ఖచ్చితంగా రాజకీయాల్లో బలంగా నిలబడే రోజు వస్తుందని నేను బలంగా నమ్మాను. నాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు ఎందరో నమ్మాం కాబట్టి ఆయన వెంట మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. గబ్బర్ సింగ్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు, ఆ సినిమాలో పుట్టినరోజు సందర్భంగా సుహాసిని గారి దగ్గరికి వెళ్ళి కాళ్ళు మొక్కుతూ పది మందికి కావాల్సిన వాడిని చల్లగా ఉండ ఉండేలా దీవించమ్మా అని చెప్పేసి ఒక డైలాగ్ ఉంటుంది. నిజంగా పవన్ కళ్యాణ్ గారు పది మందికి కావాల్సిన వ్యక్తి, పది కాలాల పాటు చల్లగా ఉండాలని మనము కోరుకుందాం. Happy birthday Andhra Pradesh deputy C M Shri Pawan Kalyan garu.